ముస్లిం రిజర్వేషన్ కు సంబంధించి నేను మాట్లాడని విషయాన్ని మాట్లాడినట్లుగా ప్రత్యర్థులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. విషయంలో ఎవరూ నమ్మవద్దని మీడియా మాధ్యమంగా విజ్ఞప్తి చేస్తున్నాను. బిజెపి సబ్కా సాథ్ సబ్కా వికాస్ ఒక మంత్రంగా భావిస్తోంది. ముస్లిం మైనార్టీల సంక్షేమానికి బిజెపి ప్రభుత్వం కట్టుబడిందన్నారు.
ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఆఫీస్ లో భారతీయ జనతా పార్టీ సంస్థాగత పరమైనటువంటి అంశాన్ని ఒకసారి సమీక్షించుకోవటానికి జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి బూత్ స్థాయి నుండి కూడా కార్యకర్తలు వచ్చున్నారు. వారందరితోటి మన యొక్క ప్రిపరేషన్, ఎన్నికలకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఏ మేరకు మనం సన్నద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని వారందరితోటి ఇవాళ సమీక్షించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఈద్, మైనార్టీ సోదరి సోదరి మనందరికీ కూడా నేను రంజాన్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఈ నెల ఏదైతే ఉందో వారు పవిత్రంగా భావించేటువంటి గ్రంథం ఖురాన్ వారికి అందినటువంటి మాసంగా మైనార్టీ సోదరి సోదరి మనందరూ కూడా పరిగణిస్తారు. అది మాత్రమే కాకుండా త్యాగానికి రంజాన్ నెల నిలువెత్తు నిదర్శనం అని చెప్పి మన మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. కనుక వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్. ఏదైతే ఈ మధ్య కాలంలో నేనేదో రిజర్వేషన్స్ మీద కామెంట్ చేశాను, వ్యాఖ్యానం చేశాను అనే అనే అని వార్తలో వచ్చినటువంటి విషయం ఇది సంపూర్ణంగా అసత్యం. నేను ఎక్కడా కూడా మైనార్టీ సోదరి సోదరిమణులకు సంబంధించినటువంటి ఈ రిజర్వేషన్ కి సంబంధించి నేను ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఇటువంటి సమాచారం కనుక వచ్చినట్లయితే దీన్ని మీరు నమ్మవద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి మీ మాధ్యమంగా నేను విన్నపించుకుంటున్నాను.